హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సీఎం చంద్రబాబుకి రాజీనామా పత్రాలు సమర్పించిన వైయస్ జగన్ అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రైతుల పట్ల చంద్రబాబు సర్కారు నిర్లక్ష్య వైఖరిని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ CM YS Jaganmohan Reddy X Twitter వేదికగా అయితే నిలదీశారండి. 2023-24 ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఉచిత పంట బీమా ప్రీమియంను ఇప్పటి వరకు కూడా చెల్లించలేదని, ఇక దీనివల్ల రైతులకి ఉచిత పంటల బీమా చెల్లింపులు నిలిచిపోయే ప్రమాదం అయితే ఏర్పడిందని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఉచిత పంటల బీమా ప్రీమియంను మా ప్రభుత్వ హయాంలో ప్రతి ఏటా ఏప్రిల్ నుంచి మే నెలలో చెల్లించి నష్టపోయిన రైతులను జూన్లో ఆదుకుంటున్నాం. ఇక ఖరీఫ్ పంట వేసే సమయానికి రైతులపై పైసా భారం పడకుండా ఉచిత పంటల్ని ఈ విధంగా అయితే అందజేశామని చెప్పి ఆయన అయితే ఈ విధంగా ట్విట్టర్ వేదికగా అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క ఉచిత పంటల బీమా ప్రీమియం మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లించి సమర్థవంతంగా అమలు చేశామని, రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించిన వెంటనే కేంద్రం కూడా వెంటనే తమ వాటా కూడా విడుదల చేస్తూ ఉందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది జరిగిన సుమారు 30 రోజుల్లోగా బీమా కంపెనీ పంట నష్టపోయిన రైతులకి పరిహారం చెల్లిస్తుంది. ఇదే మాదిరిగా మా ప్రభుత్వ హయాంలో 54.55 లక్షల మంది రైతులకి గతంలో ఎన్నడూ లేని విధంగా 7,802 కోట్లు అందించి వారికి అండగా నిలిచామని, తద్వారా ఈ విధంగా మొత్తానికైతే ఉచిత పంటల బీమా విషయంలో మన రాష్ట్రం దేశంలో పలు రాష్ట్రాలకి ఆదర్శంగా నిలిచిందని, అయితే 2023-24 ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఎన్నికల కోడ్ కారణంగా ప్రీమియం చెల్లింపులు నిలిచిపోయాయి. ఆ తర్వాత వచ్చిన మీ ప్రభుత్వం వెంటనే స్పందించి చెల్లించాల్సినటువంటి అమౌంట్ ఉన్నప్పటికీ కూడా దాని గురించి పట్టించుకోవడం లేదు అంటూ వైయస్ జగన్ అయితే వాపోయారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ప్రీమియం కట్టకపోవడంతో కేంద్రం కూడా తన వాటాని ఇప్పటికీ ఇవ్వలేదు. ఇప్పటికీ జూన్ జూలై మాసాలు గడిచిపోయాయి. ఆగస్టు నెలలో పక్షం రోజులు కూడా పూర్తి కావస్తున్నాయి. అయినా కూడా మీ ప్రభుత్వంలో ఎలాంటి కదలిక లేకపోవడం అత్యంత దారుణమనైతే చెప్పడం జరిగిందండి. ఇంకా ఈ సంవత్సరంలో కోస్తాలో అతివృష్టి, రాయలసీమలో కరువు వల్ల పంటలు దెబ్బతినే ప్రమాదం నెలకొంది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనత వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పటికైనా మేల్కొని వెంటనే ఉచిత పంటల బీమా ప్రీమియం తక్షణమే చెల్లించి రైతుల పంటల బీమా కింద చెల్లింపులు జరిగేలా చర్యలు చేపట్టాలని చెప్పి వైయస్ జగన్ అయితే డిమాండ్ చేశారండి. అలాగే రైతుకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సొమ్ము ఏటా 20,000 ఇస్తామని సూపర్ 6 హామీల్లో పేర్కొన్నారని, మీరిచ్చే పెట్టుబడి సాయం కోసం రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారని, ఖరీఫ్ సీజన్ దాదాపు పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి ప్రకటన లేదు. మా ప్రభుత్వ హయాంలో కోవిడ్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా కుదేలైనా సరే క్రమం తప్పకుండా రైతులకి రైతు భరోసా అందించాము. ప్రతి సంవత్సరము కూడా తప్పకుండా సీజన్లో రైతు భరోసానైతే చెల్లించాము. ఈ విధంగా 53.58 లక్షల మంది రైతులకి 34,288 కోట్లు పెట్టుబడి సాయం చేశామని, ఇప్పుడు మళ్ళీ రైతులు పెట్టుబడి కోసం బ్యాంకుల చుట్టూ, వడ్డీ వ్యాపారుల చుట్టూ మళ్ళీ తిరిగే పరిస్థితిని తీసుకొచ్చారు. వెంటనే పెట్టుబడి సాయం కింద రైతులకు మీరు ఇస్తానన్నటువంటి డబ్బులతో సహా ఇన్సూరెన్సు ప్రీమియం కట్టి ఆ 2023-24కు సంబంధించిన ఇన్సూరెన్స్ సొమ్మును తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని గుర్తుపెట్టుకోండి చంద్రబాబు అంటూ వైఎస్ జగన్ ట్విట్టర్ వేదికగా ఈ విధంగా అయితే డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.